Hello friends, good evening. Welcome to my channel Bobbili Pavani vlogs. First time నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. పక్కన బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి ఉంచండి, అప్పుడే నేనేం పెట్టినా మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఇప్పుడు నేను ఏం కర్రీ చూపించబోతున్నానంటే చిక్కుడుకాయ అండి. మనం మా విలేజ్ సైడ్ అంతా బల్ల చిక్కుడు అంటాము. ఇంకా మీరే నేమ్తో పిలుస్తారో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. మేమైతే వీటిని బల్ల చిక్కుడుకాయలు అంటామండి. ఇది ఎక్కువగా వింటర్లో వస్తాయి అన్నమాట. ఈ కాప్ అనేది వింటర్లో మనకి మంచిగా వస్తాయి ఫ్రెష్గా. మనకి సంక్రాంతి టైంలో ఇదే కదా కర్రీస్ చేస్తారు. కలగే కూరలో అయినా లేకపోతే సపరేట్గా చిక్కుడుకాయ ఇది బెల్లం వేసి చేస్తారండి ఇది కూడా. ఇంకా చిక్కుడుకాయ టమాటా కర్రీ చేసి కూడా చేయొచ్చు. నేనైతే ఈరోజు మీకు ఫ్రై రెసిపీ చూపించబోతున్నాను. ఇవి మంచిగా క్లీన్ చేసుకోవాలండి, ఎందుకంటే పురుగులే ఉంటాయి. చూసుకొని మంచిగా కట్ చేయండి, మొత్తం చీల్చండి. అలాగైతే ఏమైనా పురుగులు ఉన్నా తెలుస్తుంది అనమాట. తర్వాత దీనికి కావాల్సినవి ఏంటంటే ఒక ఆనియన్, ఇంకా అల్లం వెల్లుల్లి దంచేసుకొని, ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు కావాలండి. ఇంకా ఆవాలు, జీలకర్ర కూడా కావాలి. ఇది ఫ్రై చేస్తారనమాట. ఫ్రై అంటే ఆనియన్స్ వేస్తారా అని అనుకోవద్దు. ఆనియన్స్ వేస్తేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది, లేకపోతే చప్పగా ఏదో గడ్డి తిన్నట్టు ఉంటుంది అనమాట. ఆనియన్స్ వేస్తే ఏ కర్రీకైనా ఆనియన్ మెయిన్ అండి. ఆనియన్స్ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇదిగోండి, కానీ చాలా బాగున్నాయండి చిక్కుడుకాయలు. నాకు ఇలాంటి చిక్కుడుకాయలు దొరుకుతాయి అనుకోలేదు అస్సలు. విజయవాడ వెళ్ళినప్పుడైతే మంచిగా లోపల పిక్కలు ఉంటూ మంచిగా దొరికేవి, కానీ ఇక్కడ కూడా దొరికాయంటే నాకు హ్యాపీగా అయ్యింది, హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఎప్పుడు తొక్కలతోనే ఉండేవి, లోపల సీడ్స్ ఉండేవి కాదు. ఇప్పుడైతే మంచిగా సీడ్స్ కూడా ఉన్నాయి. నాకు చాలా ఇష్టము లోపలివి. చూడండి ఎంత గట్టిగా చాలా బాగున్నాయి అనమాట. అవి సపరేట్గా కూడా ఫ్రై చేస్తారు, నేను కలిపే చేశానండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, మీకు చూపిస్తాను మీకు ప్రాసెస్. ఇది చిక్కుడుకాయ ఫ్రై చేసుకోవచ్చు, ఇంకా గ్రేవీ కూర కూడా చేసుకోవచ్చు అండి. గ్రేవీ కన్నా చేస్తే ఫ్రై చేయాలి, లేకపోతే టమాటా వేసి కర్రీ చేసుకున్నా బాగుంటుంది. ఒత్తుగా గ్రేవీ అయితే టేస్ట్ ఉండదు, నాకైతే అంత నచ్చదు. సో నా స్టైల్లో మీకు చూపిస్తున్నాను. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, అప్పుడే నేను ఏం చేస్తే నేను చేసినట్లు మీకు వస్తుంది అనమాట. తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. సారీ అండి, కాల్ వచ్చింది. ఇప్పుడు ప్రాసెస్ ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ముందుగా ఇవన్నీ రెడీ చేసుకున్నాను కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఫ్రై కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర తెలిసిందిగా పోపు ఐటమ్స్. ఇంకా మీకు మినప్పప్పు, చాయ్ మినప్పప్పు ఇంకొన్న వేసుకోండి. చాయ్ మినప్పప్పు అయినా బాగుంటుంది. నేనైతే ధనియాలు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. చాయ్ మినప్పప్పు లేదండి, చాయ్ మినప్పప్పు ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది, మనకి ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. తర్వాత ఎండుమిర్చి వేయాలండి. ఎండుమిర్చి బాగా ఫ్రై చేసుకుంటే మనకి ఫ్రైలో చాలా టేస్టీగా ఉంటుంది ఆ ఎండుమిర్చి తిన్నా సరే. తర్వాత వెల్లుల్లి, అల్లం, కరివేపాకు, ఇంకా ఆనియన్స్ అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి ఫ్రై కూరలకు మాత్రం. ఎక్కువ ఫ్రైలు తినకండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఇంకా ఎప్పుడైనా కాయగూరలు ఏంటంటే పచ్చి పచ్చి తింటేనే మంచిది, కానీ మనం అలా తినలేం కదా. సో అందుకని ఇలా చేసుకోవడం. కానీ మంచిగా నాన్ వెజ్ అయితే మాత్రం బాగా ఫ్రై చేయాలి. వెజ్ అయితే మాత్రం బాగా ఫ్రై చేయకుండా పచ్చి పచ్చి తింటేనే హెల్త్కి చాలా మంచిది అని నాకు తెలిసినంత చెప్పానండి. అది ఎంత కరెక్ట్ ఇక మీరే చెప్పండి. చూడండి, ఇవి కూడా మంచి వేగిపోయేవి. ఇప్పుడు చిక్కుడుకాయలు కూడా మంచిగా కడిగేసుకోవాలి. కొంతమంది ఉడకబెట్టి ఫ్రై చేస్తారండి. ఉడకబెట్టి ఫ్రై చేస్తే ఏమవుద్దంటే అందులో చప్పదనం వచ్చేస్తుంది, అందులో ఉన్న ప్రోటీన్స్ అన్నీ పోతాయి అన్నమాట. చిక్కుడుకాయలు ఉన్న ప్రోటీన్స్ అన్నీ పోతాయి ఉడకబెడితే. ఉడకబెట్టకుండా ఇలాగనే చేసుకోండి, ఎందుకంటే ఉడకబెడితే వాటర్లోకి వెళ్ళిపోతాయి కదా ప్రోటీన్స్, ఆ వాటర్ మనం పడేస్తాం బయట. అలా చేయకండి అని నా సలహా, ఇంకా మీ ఇష్టం అది. నేనైతే అలా చేస్తాను అనమాట. ఉడకబెట్టకండి. ఇంకా ఉంటుందండి ఇంకో చిక్కుడు, గోరు చిక్కుడు. గోరు చిక్కుడు మనం ఉడకబెట్టి చేయాలి. అప్పుడు ఏం చేస్తానంటే ఆ ఉడకబెట్టిన బాగా ఉడకబెట్టేస్తాను, వాటర్ బయట పోయకుండా. ఇంకా ఏమైనా వాటర్ ఉంటే మాత్రం కొంచెం ఉంచేసి మళ్ళీ అందులోనే యాడ్ చేసేస్తాను. ఎందుకంటే ప్రోటీన్స్ పోతాయండి. మనం వెజిటేబుల్స్ తింటున్నామంటే మంచిగా ప్రోటీన్స్ వెళ్తాయని మనం తింటాం కదా, ఇంకా ప్రోటీన్స్ పోస్తే ఏం యూజ్ ఉండదు. చూడండి, మంచిగా కలిపేసుకోవాలన్నమాట చిక్కుడుకాయ. నాకు చాలా ఇష్టం అండి చిక్కుడుకాయ. చిక్కుడుకాయలు ఏమైనా ఇష్టం, గోరు చిక్కుడు తప్ప నేను అన్నీ తింటాను. ఇంకా బల్ల చిక్కుడుకాయ, ఇంకా బరబాటి ఉంటాను పొడుగు చిక్కుడుకాయలు, ఆ చిక్కుడుకాయ నాకు కూడా చాలా ఇష్టం అండి. కానీ నాకు ఎందుకో గోరు చిక్కుడు మాత్రం నచ్చదండి. అది ఎంత బాగా చేసినా సరే ఎందుకో తినాలనిపించదు. ఇంకా చూపిస్తున్నాను, సాల్ట్ వేసాను, కొంచెం పసుపు వేసుకోండి. వేసుకొని ఫ్రై చేసుకోండి మంచిగా. మూత పెడితే ఏంటంటే మెత్తగా అయిపోద్దండి. మూత పెట్టుకోకుండా వీలైనంత తినగా అలా సిమ్లో మగ్గించుకోండి. మూత పెడితే మాత్రం మెత్తదనం వచ్చేస్తుంది, కూర టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే మూత పెడితే అందులో ఉన్న వాటర్ అంతా దిగిపోద్ది కదా కర్రీలోకి, మెత్తబడిపోద్ది అనమాట కర్రీ. అప్పుడు ఫ్రై లాగా ఉంటుంది, గ్రేవీకి తిన్నట్టు అనిపిస్తుంది అనమాట. చూడండి, మంచిగా పిక్క కూడా ఇలా తుంచేస్తే మెత్తగా అయ్యింది, అంత ఉడికిందనమాట. ఇంకా మంచిగా ఫ్రై చేసుకోండి ఇంకాసేపు. చూడండి, ఇప్పుడు మంచిగా అయ్యింది కదా మీకు. తర్వాత కారం కూడా యాడ్ చేసుకోండి. కారం ఏంటంటే కొంచెం వేసుకోండి. చూడండి, ఇప్పుడు మంచిగా అయ్యిందనమాట. ఆల్రెడీ ఎండుమిరపకాయలు ఒక 2-3 వేసానండి. ఇప్పుడు కారం ఎందుకంటే వెజిటేబుల్స్ ఏవైనా సరే వెజ్ కర్రీస్కి నాన్ వెజ్ కారాలు అనేవి తక్కువే పడతాయి, నాన్ వెజ్కి అయితే ఎక్కువ పడుతుంది. ఒక్క స్పూన్ కారం వేసుకోండి. చూడండి, కారం వేసాను కదా, వేసుకుని మంచిగా మిక్స్ చేసుకుని ఒక 5 మినిట్స్ ఉంచి ఆఫ్ చేసేసి సరిపోద్దండి. ఎందుకంటే కారం పచ్చి స్మెల్ రాకుండా మంచిగా మిక్స్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. చూడండి, మంచిగా కలుపుకోవాలన్నమాట. మొత్తం ముక్కకంతా బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి, నాకైతే చాలా ఇష్టం ఈ కర్రీ. దీనికి కాంబినేషన్ రసం పెట్టుకుంటే టమాటా రసం కానీ లేకపోతే నార్మల్ రసం అయినా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. చూడండి, మంచిగా ఫ్రై చేసుకున్నాను కదా.
ఇలా ఉందండి. ఇలా నాకైతే ఫైనల్గా ఇలా వచ్చింది. అంతేనండి, చాలా ఈజీ, చాలా టేస్టీ కూడా. దీనికి రసం వేసుకొని తింటుంటే స్వర్గమే, నాకు అంత ఇష్టం ఈ కర్రీ. అంతేనండి. వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసిన వాళ్ళకి thank you, thank you so much అండి. కొత్త వాళ్ళు అయితే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం లాంగ్ వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి గాయస్. ఫైనల్గా అయితే ఇలా వచ్చింది. ఇందులో సీడ్స్ మాత్రం చాలా టేస్టీగా ఉంటాయండి. మీలో ఎంతమందికి కర్రీ ఇష్టం నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం. ఈ చిక్కుడుకాయలు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇదేనే కాదు, ఇంకొక వేరే చిక్కుడు కూడా ఇష్టం, మీకు చెప్పాను ఆల్రెడీ. ఫైనల్గా ఇలా వచ్చింది. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.